అయ్యో జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం అంటేనే మొట్టమొదటిసారిగా గుర్తుకొచ్చేది పచ్చని ప్రకృతి, ఎత్తైన గుట్టలు, ఆ గుట్ట మీద నరసింహస్వామి టెంపుల్ మీ అందరికీ తెలుసే కదా. అదే ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి జాతర జరుగుతుంది కదా. అయితే ఇయో నిన్న లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగింది. ఆ కళ్యాణంలో ఓలోలు పాల్గొన్నారో మీకు తెలుసా? మన ఎమ్మెల్సీ కవిత మేడం కూడా పాల్గొన్నది. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా? ఓ అన్న, ఆ వార్త పెట్టే జరా.
కొంచెం చూసుకొని ఒక 3 వెహికల్ అలౌ చేయండి. ఎవరన్నా మీరు అది ఇది అంటే సార్ ప్లీజ్ సార్ పైన కళ్యాణం జరుగుతుంది. గంగాధర్ ఒక్కరు రమ్మని ఒక కానిస్టేబుల్ ఆ మేడం వెహికల్ ఇటు పంపించేసి అక్కడ అయ్యగారు ఉన్నారు, చూస్తే వెళ్ళిపోతారు. మనం చిన్నగా చూస్తే వెళ్ళిపోతారా? రమణాబాయి
ఏతావానస్య మహిమా అతోక్ష్యాయాన్ ఉచ్యపౌరుష పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య యజ్ఞమతన్వత వసంతో అస్య సీదాజ్యం గ్రీష్మ ఇద్మ శరద్దవిః సప్త. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణి భోగేంద్ర భోగమనిరాయుత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవార్తి భోగ లక్ష్మీ నారసింహాయ నమః. అస్య యజమానేన యజమానస్య తస్యాద్ గోత్రోద్భవాయ రేపాల గోత్రోద్భవాయ చంద్రశేఖరరావు నామధేయస్య శోభానామ్యాః రామారావు నామధేయస్య శైలిమా నామ్యాః హిమాంశు నామధేయస్య అలేఖ్య నామధేయస్య ఆరవెల్లి గోత్రోద్భవాయ అనిల్ కుమార్ నామధేయస్య కవితా నామ్యాః ఆదిత్య నామధేయస్య ఆర్య నామధేయస్య సహ కుటుంబానాం నానా గోత్రాణాం సహ కుటుంబానాం మమ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ బీరుపూరి లక్ష్మీ నారసింహ స్వామి దేవ.
కలగాలని కోరుకుంటాం. జై శ్రీమన్నారాయణ.
అయితే స్వామివారు నరసింహస్వామి
యొక్క కృషి చాలా ఉంటుంది. ఆమె తినో తినకనో భర్తకు వడ్డిస్తూ భర్తకు సేవ చేస్తూ భర్త యొక్క జీవితం బాగుండాలని కోరుకుంటూ మన యొక్క భారతదేశ ప్రతి స్త్రీ కూడా భర్త కొరకు పాటుపడే స్త్రీల మూర్తులు ఇట్లా చేసుకోవాలంటే ఇప్పుడు వెళ్ళండి అంతే.
మేము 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 సర్వము సిద్ధము. ఎందుకంటే పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఒక అంటే స్త్రీ పురుషుణ్ణి మోహించడము, పురుషుడు స్త్రీని ప్రేమించడం అనేది సర్వసాధారణంగా జరిగేదే. కానీ మనకు
4 దానాలు ఉంటాయి. ఆ దానాలు చేసినప్పుడు మాత్రమే కన్యాదాన ఫలితాన్ని మనం పొందవచ్చు అని మనకు పాంచరాత్రాగమం తెలుపుతుంది. అవి ఒకటి గోదానము, అంటే ప్రత్యక్షంగా మనం ఆవును తెచ్చి స్వామివారికి కన్యాదానంలో సమర్పించాలి. ఆవు దానం చేయాలి అంటే ఆవులు ఉండాలి మనకు. ఆవులు ఉన్నప్పుడే ఆవు దానం చేయొచ్చు. మరి కన్యాదాన ఫలితాన్ని పొందాలంటే ఆవు దానం చేయకూడదు ఎట్లా? రెండవది భూదానం. అనేన భూదానేన శ్రీ
భూదానేన
ఒక్క నిమిషం. భూదానం నరసింహస్వామి ఎందుకు తీసుకున్నాడో తెలుసా? మా కొడుకు చదువుకున్నాడు, లండన్లో 2 బిల్డింగ్లు ఉన్నాయి, హైదరాబాద్లో 4
హిరణ్య దానేన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి
ప్రియత
గోవిందా.
బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
నాలుగవది సాలగ్రామ దానం.
ఈ సాలగ్రామం గురించి గొప్పతనం తెలియజేయాలంటే
గట్టిగా చప్పట్లు కొట్టి స్వామిని కీర్తించండి.
ఒక్క నిమిషం. రాయికల్ నుంచి ముత్యాలహారం తీసుకొచ్చారు. రాయికల్ నుంచి రాయికల్ గ్రామం
రామానుజ గోత్రం వాళ్ళు అరుణ్ శ్రీదేవి గారు ఇచ్చినటువంటి దంపతులు మాలలు.
చూపులు నిలువున పెరుకగనంటిన నెత్తురు కాదు గదా. ఏమొకో ఏమొకో చెలులు నలువున ప్రాణేశ్వరుపై నాటిన కొన చూపులు చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. వామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమకో వేమకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచును.
మనస్ఫూర్తిగా స్వామివారికి అట్లానే బీర్పూర్ గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మంచి ఘట్టంలో పెళ్లి కొడుకు గురించి పెళ్లి కూతురు గురించి ఇద్దరు అర్చకుల స్వామివార్లు ఎవరి గొప్పలు వాళ్ళు చెప్పుకుంటున్న సమయంలో రావడం చాలా సంతోషం అనిపించింది. ఎట్లయితే మనం మనుషులం ఆడపెళ్లి వాళ్ళం మగపెళ్లి వాళ్ళం చెప్పుకుంటామో అట్లనే అమ్మవారి గురించి అయ్యవారి గురించి చాలా అద్భుతంగా చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మన నా పెళ్లిలో భాగస్వామ్యం అయ్యేటట్టుగా ఫీల్ అయ్యేటట్టుగా నిజంగానే మన బిడ్డను స్వామివారికి ఇస్తున్నట్టు ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా అద్భుతంగా చెప్పినటువంటి పెద్దలు అర్చక స్వాములందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికి కూడా తెలిసిందే, మన తెలంగాణలో లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గొప్ప గుడి కట్టించుకున్నాడు కేసీఆర్ గారితోని. అట్లనే బీర్పూర్లో కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి గారు కూడా కేసీఆర్ గారిని వారి చేత గుడి కట్టించుకున్నారు, కొంత ఎక్స్టెండ్ చేసుకోగలిగినారు. ఇంకా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరగాల్సినవి ఉన్నాయి. సో ఇక ముందు కూడా తప్పకుండా మా యొక్క సహకారము వారి ఆలయానికి ఈ ఊరికి ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరి ఎక్కడెక్కడ వాళ్ళు ఏమన్నా తెలియని వింత వింత సమస్యలున్నా జబ్బులున్నా కూడా బీర్పూర్ వచ్చి లక్ష్మీ నరసింహస్వామికి ముడుపు కట్టి మొక్కుకొని పోతారు, మహిమగల దేవుడు అని చెప్తారు. మరి వాళ్ళు ఇక్కడికి వచ్చినామంటే తప్పకుండా ఆ స్వామివారి దయతోని మొత్తం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ గౌరవనీయులు పెద్దలు అన్న mlclramana గారు ఉన్నారు, అట్లానే చొప్పదండి మాజీ శాసనసభ్యులు రవిశంకర్ అన్న గారు ఉన్నారు, సోదరి జెడ్పీ చైర్మన్ మాజీ జెడ్పీ చైర్మన్ దావా వసంత గారు ఉన్నారు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, ఇంకా ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు అందరు కూడా ఉన్నారు. అందరి తరఫున కూడా మళ్ళొకసారి స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. Thank you. జై తెలంగాణ.
జై శ్రీరామ్. ధన్యవాదాలు మేడం గారికి.